బులెటిన్లో breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ లేఖ రాశారు. దమ్ముంటే ఫార్ములా ఈ కార్ రేస్ అంశంపై అసెంబ్లీలో చర్చ పెట్టాలని డిమాండ్ చేశారు. కొద్ది రోజులుగా తనపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారంటూ పేర్కొన్నారు. కేబినెట్ లో గంటన్నర సేపు చర్చలు జరిగినట్లు కథనాలొచ్చాయని, సీఎం కార్యాలయం నుంచి రోజుకో లీకులిస్తున్నారంటూ తెలిపారు. ఇక ఈ అంశంపై నాలుగు గోడల మధ్య కన్నా నాలుగు కోట్ల ప్రజల ముందు చర్చ జరగాలి అన్నారు కేటీఆర్. ఫార్ములా ఈ కార్ రేస్ ఒప్పందం పారదర్శకంగా జరిగిందని కేటీఆర్ తెలిపారు. చెల్లింపులు కూడా అవకతవకలు లేకుండానే జరిగాయని ఇప్పటికే చెప్పినట్లు గుర్తు చేశారు. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం దుష్ప్రచారం మానడం లేదని, రాష్ట్ర ప్రజలకు నిజాలు తెలియాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. అందుకే అసెంబ్లీలో చర్చ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అటు ఫార్ములా ఈ కార్ రేసింగ్ అంశంపై చర్చ పెట్టాలని బీఆర్ఎస్ డిమాండ్ చేసింది. స్పీకర్ ను కలిసిన బీఆర్ఎస్ నేతలు అసెంబ్లీలో చర్చకు అనుమతి ఇవ్వాలని కోరారు. లీకులు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని, తాము ఎలాంటి తప్పు చేయలేదని హరీష్ రావు తెలిపారు. ప్రజలకు తాము జవాబుదారీ అని చెప్పిన హరీష్ రావు శాసనసభలో చర్చ పెట్టాల్సిందేనని డిమాండ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
మధు, ఈ ఫార్ములా కార్ రేస్ వ్యవహారంపై బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో చర్చకు తేవాలని డిమాండ్ చేస్తుంది. గత రెండు మూడు రోజులుగా ప్రభుత్వం లీకులు ఇస్తూ కాలక్షేపం చేస్తుందని, అనవసరంగా తమను బజారుకి ఇచ్చే పని చేస్తుందని బీఆర్ఎస్ అభిప్రాయపడుతుంది. లీకులు ఇచ్చే కంటే నాలుగు కోట్ల మంది ప్రజల ముందు అసెంబ్లీలో చర్చ జరిగితే మేము వాస్తవాలు చెబుతామని బీఆర్ఎస్ చెప్తుంది. ఎలాంటి అవినీతికి, అక్రమాలకు ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో తాము పాల్పడలేదని, అన్ని అధికారికంగానే జరిగాయని బీఆర్ఎస్ చెప్తుంది. కొద్దిసేపటి క్రితం స్పీకర్ ప్రసాద్ కుమార్ కలిసి మాజీ మంత్రి హరీష్ రావు వినతి పత్రం సమర్పించారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఇందుకు సంబంధించి కొద్దిసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డికి లేఖ కూడా రాయడం జరిగింది. హైదరాబాద్ లో గతంలో తాము నిర్వహించిన ఈ కార్ రేసింగ్ తో రాష్ట్రానికి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల మేరకు లబ్ధి జరిగిందని, ప్రభుత్వం అంటే కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం రాగానే అనాలోచితంగా ఈ కార్ రేస్ నిర్వహణను రద్దు చేసుకోవడంతో ప్రభుత్వానికి నష్టం, రాష్ట్రానికి నష్టం జరిగిందన్న అభిప్రాయాన్ని కేటీఆర్ ఇందులో ఈ లేఖలో వ్యక్తం చేయడం జరిగింది. ప్రభుత్వం ఈ కార్ రేస్ నిర్వహణ రద్దు చేయకపోతే ఖచ్చితంగా తాము చెల్లించిన నిధులతో ఇక్కడ ఈ కార్ రేసింగ్ నిర్వహించేందుకు అవకాశం ఉండేదని, ప్రభుత్వమే తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవడంతోనే ఆ జరుగుతుందన్న అభిప్రాయాన్ని కేటీఆర్ వ్యక్తం చేయడం జరిగింది.
శ్రీకాంత్
మధు,
శ్రీకాంత్ అంటే మరోవైపు హరీష్ రావు కూడా బీఆర్ఎస్ నేతలు కూడా స్పీకర్ ను కలవడం జరిగింది. ఇదే అంశం పైన అసెంబ్లీలో చర్చ పెట్టాలని. మరి వారికి స్పందన ఎలా వచ్చింది? దానిపైన ఏమంటున్నాయి ప్రభుత్వ వర్గాలు కూడా దీనికి సంబంధించి?
బీఆర్ఎస్ పార్టీ పరంగా అధికార పార్టీ చేస్తున్న అంటే అధికార పార్టీని ఎదుర్కొనేందుకు అసెంబ్లీ జరుగుతున్న సమయంలో అసెంబ్లీలోనే చర్చకు ఈ విషయం చర్చకు వస్తే పూర్తి స్థాయిలో స్పష్టత ఇవ్వచ్చన్న అభిప్రాయంతో స్పీకర్ ని కలవడం జరిగింది. అయితే స్పీకర్ ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు. బీఏసీ సమావేశంలో నిర్ణయించిన ప్రకారం షెడ్యూల్ ప్రకారమే ఆ బీఏసీకి సంబంధించి ఏ ఏ అంశాలు ఏ ఏ రోజు చర్చకు తేవాలన్న దానిపై షెడ్యూల్ ఖరారై ఉంటుంది. అందుకు అనుగుణంగానే చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ డిమాండ్ ను అనుకూలంగా ఆ బీఆర్ఎస్ డిమాండ్ కు అనుగుణంగా అసెంబ్లీలో ఈ కార్ రేస్ పై చర్చకు తేవాలంటే ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాతే అసెంబ్లీలో చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది.
శ్రీకాంత్ శ్రీకాంత్ అంటే ఈ ఈ కార్ రేసుకి సంబంధించి ఈ ఫైల్ కూడా ఇప్పుడు ఏసీబీకి చేరింది.
ఖచ్చితంగా
ఈ అంశం కూడా అంటే త్వరలోనే ఒక రెండు మూడు రోజుల్లోనే బాంబులు పేలుతాయని కూడా ఎప్పటి నుంచో అధికార వర్గాలు కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఏసీబీకి చేరింది ఈ ఫైల్, ఇప్పుడు అసెంబ్లీలో చర్చకు రావాలని పట్టుబడుతున్నారు. సో ఇప్పుడు ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
అసెంబ్లీ వేదికగానే తాము చేసిన పనిని స్పష్టత ఇచ్చుకోవాలన్న లక్ష్యంగా బీఆర్ఎస్ ఉంది. తాము ఎలాంటి అవినీతికి పాల్పడలేదని, ఈ కార్ రేస్ నిర్వహణ కోసం హైదరాబాద్ లో నిర్వహణ కోసమే తాము నిధులు చెల్లించామని బీఆర్ఎస్ చెప్తా ఉంది. గతంలో ఇందుకు సంబంధించి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఆ స్పష్టత ఇవ్వడం జరిగింది. మున్సిపల్ శాఖ మంత్రిగా తనకున్న అధికారాల మేరకు తాను ఆదేశిస్తేనే సంబంధిత అధికారులు అప్పట్లో ఈ కార్ రేస్ నిర్వహించే సంస్థకు నిధులు చెల్లించారని కేటీఆర్ వెల్లడించడం జరిగింది. ఇందులో ఎవరి అంటే ఎలాంటి కుంభకోణం లేదని, కాంగ్రెస్ పార్టీ కావాలని ఇదంతా రాద్ధాంతం చేస్తుందన్న అభిప్రాయాన్ని KTR వ్యక్తం చేయడం జరిగింది.
Okay
సాంకేతికంగా ఈ అన్ని అంశాలను సభలో పెడితే అన్ని వివరాలను కూడా తమ ప్రభుత్వం ఎలాంటి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకుందా అన్న వివరాలను కూడా సభలోనే వెల్లడిస్తామని బీఆర్ఎస్ చెప్తుంది. Madhu.
okay thank you Srikanth.